సో స్టోన్ డిసీజ్లో ఎయిమ్ ఎలా ఉంటుంది అంటేనమ్మా, two main factors: give relief to the patient.
హ్మ్.
What is he suffering from?
హ్మ్.
నీకేం జబ్బురా? నాకు కిడ్నీ స్టోన్ ఉంది. అరే జబ్బు అది కాదు, జబ్బు అంటే నీ ఎలాంటి కష్టం ఉంది, నాకు పెయిన్ ఉంది, నాకు జ్వరం ఉంది. So treat the patient.
హ్మ్.
Number two, then comes save the kidney.
హ్మ్.
నొప్పి లేకపోయినా కొన్ని స్టోన్లకు మనం ట్రీట్మెంట్ చేయాల్సిందే టు సేవ్ the kidney.
అవును.
నొప్పి ఉంటే చిన్న స్టోన్ అయినా కానీ ట్రీట్మెంట్ చేయాల్సిందే. నొప్పి అంటే కాంప్లికేషన్ లాంటిది, లేదా ఇన్ఫెక్షన్ ఏదైనా ఉంటే చిన్న స్టోన్ అయినా ట్రీట్మెంట్ చేయాల్సిందే. So location, complication, kidney function, ఈ మూడింటి మీద మనం డిసైడ్ అవుతుంది ట్రీట్మెంట్ చేయాలా వద్దా, చేయాల్సి వస్తే ఎలాంటి ట్రీట్మెంట్ చేయాల్సింది.
హ్మ్.
ఈ మధ్య కాలంలో ఓపెన్ సర్జరీ అనేది స్టోన్కి ఈ మధ్య అసలు వినలేదు. లాస్ట్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్లో నేను చేసినట్టు గుర్తు కూడా లేదు. So everything is be is in endoscopic surgery. Endoscopic surgery అంటే మూత్రనాళం నుంచో లేకపోతే కిడ్నీలోంచి డైరెక్ట్గానో ఎండోస్కోప్ అనేది వేసి కొన్ని కొన్ని పరికరాల ద్వారా ఆ స్టోన్ని బ్రేక్ చేయడం అనేది జరుగుతుంది.
హ్మ్.
ఆ పరికరాల్లో ఒక పరికరం ఏమిటి అంటే ఒక ఎనర్జీ సోర్స్ అంటాం. లేజర్ అనేది ఒక ఎనర్జీ సోర్స్ అంతే తప్ప లేజర్ మనం బయట నుండి వేస్తే స్టోన్ లోపల పోవడం అనేది జరగదు. ఇది మనం ఎండోస్కోప్ ద్వారా అక్కడ వెళ్ళి ఆ లేజర్ని దాని మీద మనం సోకితే అప్పుడే స్టోన్ బ్రేక్ అనేది జరుగుతుంది.
అండర్‌స్టాండ్. హుహుహు.
సో ఆ ఎనర్జీ సోర్సెస్ కూడా చాలా ఉన్నాయి. న్యూమాటిక్ అని, అల్ట్రాసౌండ్ అని, ప్లస్ లేజర్ అని. ఈ మూడిట్లో అవసరం బట్టి, సిచ్యువేషన్ బట్టి ఏది అవసరమో అది చేయడం జరుగుతుంది.